హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ స్వీట్ షాహీ టుకుడా రెసిపీని షేర్ చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈ స్వీట్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నట్లయితే దీని టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది. సో అలాగే దీన్ని ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అది ఎలాగో ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మరి ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామా? ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ బ్రెడ్ని తీసుకున్నానండి. 10 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటితోనే నేను ఈ స్వీట్ని ప్రిపేర్ చేయబోతున్నాను. ఫస్ట్ మనము ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని వీటి ఎడ్జెస్లని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అన్నింటినీ కట్ చేసి తీసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఈ ఎక్స్ట్రా పార్ట్ ఏదైతే ఉందో వీటిని పడేయకుండా ఎండలో కొద్దిగా ఆరబెట్టుకొని మిక్సీ పట్టి బ్రెడ్ క్రమ్స్ లాగా ప్రిపేర్ చేసుకొని వేరే రెసిపీలోకి యూస్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి మరో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఎన్ని పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి. అంటే మీరు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. నేనైతే ఇలా 4 ఒకేసారి వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇలా బ్రెడ్ స్లైసెస్ని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వైపు కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. దీనికి ఈ నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపుల నుంచి మనకు ఈ బ్రెడ్ స్లైసెస్ ఎంత చక్కగా వేగిపోయాయో. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడైతే మిగతా బ్రెడ్ స్లైసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. కాకపోతే డీప్ ఫ్రై చేయడానికి నెయ్యి ఇంకా ఎక్కువగా పడుతుంది కాబట్టి నేనైతే ఇలా ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటినైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 కప్పు వరకు పంచదారని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు వరకు నీళ్ళని పోసుకొని ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని కరిగించుకోవాలి.
ఇలా ఈ పంచదార మొత్తం కరిగిన తర్వాత దీన్ని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా 5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసి చూద్దాము. మనకు ఈ పాకం అనేది ఎలాంటి తీగ పాకము రానవసరం లేదండి. జస్ట్ మనము ఇలా వేళ్లతో చెక్ చేసినప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అంటే కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుందనమాట. చూడండి, ఎలాంటి తీగ ఫామ్ అవ్వట్లేదు. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ పాకాన్ని పక్కకు తీసుకొని ఇది చల్లారిపోకుండా పైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల వరకు పాలని తీసుకోండి. ఈ పాలనేవి చిక్కటి పాలని తీసుకోండి, అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. గేదె పాలని తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. నేనైతే గేదె పాలే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలల్లో పొంగొచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, పాలల్లో పొంగొచ్చాయి. అలాగే పాలు మరగడం స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఈ పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాల క్వాంటిటీ సగానికి వచ్చేంత వరకు పాలని బాగా మరిగించుకోవాలండి. అంటే ఇక్కడ మనము 3 కప్పుల పాలని తీసుకున్నాం కదండి. ఆ పాలు మొత్తము ఇంకిపోయి మనకు 1.5 కప్పుల పాలు రావాలన్నమాట. సో అంతవరకు అయితే మీడియం ఫ్లేమ్ మీద, అంటే మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ మీగడ ఏదైతే మనకు ఇలా గిన్నెకి అంటుకుంటుందో దాన్ని స్క్రాప్ చేసుకుంటూ పాలల్లో కలుపుకుంటూ పాలు మనకు ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నాకైతే 20 నిమిషాల వరకు టైం పట్టిందండి పాలని ఇలా ఉడికించుకోవటానికి. ఇలా చిక్కగా ఉడికించుకున్న పాలల్లోకి పావు కప్పు వరకు పంచదారని వేసుకొని ఈ పంచదారని కూడా కలుపుకుంటూ కరిగించుకోవాలి. పంచదార కరిగాక మనకి పాలనేవి కొంచెం పలచబడతాయి అన్నమాట. సో మరో 5 నిమిషాల వరకు ఈ పాలని ఇలాగే కలుపుకుంటూ బాగా ఉడికించండి. చూడండి, పాలు మళ్ళీ చిక్కబడ్డాయి. ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ కప్పు వరకు పాల మిగడ వేసుకుందాము. పాల మిగడ వేయడం వలన మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. సో చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలుకల పొడిని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మీగడ పాలల్లో బాగా కలిసిపోయేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ మీగడ అనేది మనం ఇంట్లో నార్మల్గా వాడుకుంటాం కదండి పాలు, దాని మీద కట్టిన మీగడే అనమాట. పాలు కాచిన తర్వాత ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే దానిపైన లేయర్ లాంటిది ఈ మీగడ ఏర్పడుతుందనమాట. స్పూన్తో అది మనం తీసుకొని ఇలా ఇందులోకి యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో చూడండి, బాగా కలిసిపోయింది పాలల్లోకి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనము 3 టేబుల్ స్పూన్ల వరకు పాలని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఇందులో ఎలాంటి లమ్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. చూడండి, సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ పాలని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము.
ఇప్పుడైతే గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వలన పాలు మనకు ఇంకాస్త థిక్గా రెడీ అవుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పాలల్లోని అంటే మిల్క్ ఫ్లేవర్ తగ్గి మనకు ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. సో అది చాలా బాగుంటుందండి. ఇలానే చేస్తారు ఈ షాహీ టుకుడా అనేది. చూడండి, కార్న్ఫ్లోర్ మిక్స్చర్ కూడా ఇందులో చక్కగా కలిసిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే సరిపోతుందండి. ఇలా మనకు కోటింగ్ కన్సిస్టెన్సీలోకి ఈ పాలు అనేవి ఉడకాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా స్పూన్తో చెక్ చేసి మనము ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకు కోటింగ్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. సో ఇలా ఉడికించుకున్న ఈ మిక్చర్ని ఇప్పుడు మనము పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇలాంటి ట్రే ఒకటి తీసుకోండి. ట్రే కానివ్వండి, లేదా ఏదైనా లోతుగా ఉండే ప్లేట్ అయినా లేదా బాక్స్ అయినా సరే, ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉంటుందో దాన్నైతే తీసుకొని ఇలా కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని దీన్ని బాగా అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్ స్లైసెస్, వీటిని ఒక లేయర్ లాగా ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపించే విధంగా ఒక లేయర్ లాగా ఈ బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకొని ఇప్పుడు వీటిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ మనం వేసేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట. ఒకవేళ చల్లారిపోయి ఉన్నట్లయితే కాస్త వేడి చేసుకొని కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ షుగర్ సిరప్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మీగడ పాలని ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలండి. ఇలా పాలని వేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇంకొక లేయర్ లాగా ఇలా చక్కగా పెట్టుకోవాలన్నమాట. ఇలా బ్రెడ్ని పెట్టుకున్న తర్వాత దీనిపైన మిగతా షుగర్ సిరప్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలి. మిగతా సగం మొత్తం వేసేయండి, సరిపోతుంది. ఈ బ్రెడ్ అంతా పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుందండి షుగర్ సిరప్ని. ఇలా షుగర్ సిరప్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మిగతా మిగడ పాలని కూడా దీనిపైకి తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చక్కగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని ఒక 2-3 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. 2-3 గంటల తర్వాత తీసి చూద్దాము. చూడండి, చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు మీకు నచ్చినట్టుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉండే షాహీ టుకుడా రెసిపీ అయితే రెడీ అండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.